నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజండి అమ్మ మనతో అంటున్న మాటలు ఏంటి అని అంటే, తల్లి నిద్రించే ముందు నేను చెప్పబోయే ఈ నాలుగు మాటల్ని నువ్వు ఆలకించు తల్లి. నిజంగా నువ్వు ఏ విషయం గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నావో అలాంటి ఒక శుభవార్తని నువ్వు వినబోతున్నావు అని చెప్పి మనకి తెలియచేస్తున్నారనమాట. ఇంకా అమ్మ ఎందుకు ఇలా అంటున్నారు, ఏంటి ఆ నాలుగు మాటలు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం వరాహి అమ్మవారికి పూజలు పరిహారాలతో పాటు అమ్మవారి కథలను కూడా మనం తెలియజేస్తున్నాం. అంటే అమ్మని పూజించే భక్తులకి అమ్మవారు చూపించే దర్శనం ఏంటి, అమ్మవారి కరుణ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా అండి ఒక మంచి కథ అండి. అంటే ఇది నిజంగా జరిగిన ఒక విషయం. అంటే మన ఛానల్లో చెప్పిన ఒక పరిహారం వల్ల ఒక భక్తురాలు చేసి తనకి ఒక గుడ్ న్యూస్ అనేది తను ఎలా పొందింది అనే విషయాన్ని ఈరోజు మీకు తెలియజేస్తాను. నిజంగా అండి పరిహారాలు అని అంటే అంత సాధారణం కాదండి. మనం చేయటానికి అమ్మ ఆశీస్సులు ఉంటే మాత్రమే మనం అలాంటి పరిహారాలు కూడా చేసుకోగలము అని చెప్పి మనం తమ్నేల్లో కూడా చెబుతున్నాం. ఇది అక్షరాల నిజమని అమ్మ నిరూపించారండి. ఏదైనా సరే ఒక మంచి విషయం మన దాకా వస్తుంది, మనం చేయబోతున్నాము, ఇది జరగబోతుంది అనడానికి అది ఫస్ట్ మన కళ్ళ ముందు కనిపిస్తేనే కదా మనకు ఒక ఐడియా ఉంటుంది. మనం ఇది చేసుకోవాలి, ఈరోజు చేయాలి అన్న ప్రయత్నిస్తాం. ఇప్పుడు చేయలేకపోయినా సరే కనీసం మళ్ళీ నెక్స్ట్ టైం అయినా సరే మనం చేయడానికి ప్రయత్నిస్తాం. అలాగండి ఒక భక్తురాలు నిజంగా మనం చెప్పిన ఒక పరిహారం వల్ల, అక్క ఇది చేశానక్క, ఉదయానికే నాకు నిజంగా అమ్మవారు ఇలాంటి ఒక గుడ్ న్యూస్ వినిపిస్తారని నేను అనుకోలేదు అని. అంటే అండి మనం నమ్మకంతో చేసుకుంటూ ఉండాలండి. మనం చేయంగానే ఒక్కసారి ఈరోజు సరే ఈరోజు ఈ వీడియో చూసాం, సరే అక్క చెప్పారు కదా ఇలాగా ఒకరోజు కానీ రెండు రోజులు కానీ అవుతుందని అనుకున్నా, కానీ నాకు జరగలేదే అని తను నిరాశ పడలేదండి. తను ఏం చేసింది, అసలు ఏం జరిగింది అనేది కూడా నేను చెప్తాను. ఈ అమ్మాయి అండి చదువుకునే స్టూడెంట్ అనమాట. తను కంప్లీట్ డిగ్రీ అనేది కంప్లీట్ అవ్వలేదు. తను ఒక జాబ్ కోసం ట్రై చేస్తుందనమాట. అంటే వాళ్ళ ఇంట్లో చాలా కష్టం, పైన చదువులు చదివించాలి అన్నా, కాలేజ్ ఫీజు కట్టి కట్టాలి అన్నా కూడా నాకు కష్టంగా ఉందక్క, నేను ఏదైనా సరే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకోవాలి, నా చదువు మధ్యలో ఆగిపోకూడదు, ఎందువల్లంటే నాకు పై చదువులు చదవాలని ఆశ అనేది ఉంది, కానీ మా అమ్మ నాన్నని ఎక్కువ ట్రబుల్ చేయటం నాకు ఇష్టం లేదు, వాళ్ళని కష్టపడడం నాకు ఇష్టం లేదు, నేనే సొంతంగా ఏదైనా సరే పార్ట్ టైం జాబ్ చేసుకొని ఒక చదువుకోవాలన్న ఆశ అనేది నాకుంది అని చెప్పి తను అనుకుంటూ ఉండేదంటండి. అలాంటి సమయంలో మన వీడియోస్ అనేది తనకి కొత్త అండి. అసలు వారాహి అమ్మవారు ఎవరు, ఎలాగా మనకి ఇలా పరిహారాలు ఏంటివి, ఇవి చేస్తే పని చేస్తాయా, అసలు మనకి వర్కౌట్ అవుతుందా అని కూడా నాకు తెలియదక్క. తను చిన్నపిల్ల అండి, అంటే కాలేజ్ చదువుకునే పిల్లే కాబట్టి తనకి భక్తి, దేవుడి మీద కూడా నాకు అంతగా భక్తి అనేది నాకు తెలియదక్క. నేను చూశాను, మీ వీడియోస్ చూశాను, కానీ చాలా వరకు కూడా అందరూ అక్క మాకు ఇలాగ జరిగింది అలా జరిగింది అని చెప్పడం వల్ల నాకు ఫస్ట్లో ఒక మైండ్లో ఫిక్స్ అయ్యింది. ఒకసారి చూశాను, ఫస్ట్ టైం చూశాను. సరే నెక్స్ట్ టైం కూడా నేను అదే వీడియోని మళ్ళీ చూస్తున్నానక్క. ఏం వీడియో అంటే అండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఆవిడ ఏ వీడియో గురించి చెప్తున్నారనేది కూడా చెప్తాను. ఇంకా అలాగా నెక్స్ట్ టైం కూడా నాకు అదే వీడియో నాకు కంటపడింది అక్క. అప్పుడు అనిపించింది, సరే మనం ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నాం కదా, మనకి ఏదైనా ఒక పార్ట్ టైం జాబ్ దొరికితే బాగుండు, వచ్చిన డబ్బులతో చదువుకోవడానికి అవసరం అవుతుంది, ప్లస్ అమ్మా నాన్నకి కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామని. తన ఆలోచన మంచిది. ఎప్పుడు కూడా మనం చెబుతూ ఉంటామండి, మన కోరిక అనేది నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా మనకి జరుగుతుంది అని. అలాగే అండి, ఈ అమ్మవారే నిజంగా ఆ వీడియోని తన కంటపడేలాగా చేశారు అనడానికి ఇదే సాక్ష్యం అండి. అంటే పదే పదే తను ఆ వీడియో తన కళ్ళ ముందు ఫస్ట్ కనిపించినప్పుడు నేను సరే ఎన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, సరే ఇలా చెప్ప ఇలా చేస్తే జరుగుతుందా అని నాకు నమ్మకం అనేది లేదక్క. రెండుసార్లు చూశాను, మూడోసారి మళ్ళీ కూడా ఆ వీడియో కనిపించేసరికి నిజంగా ఇది చేసే తీరాలి అని చెప్పి నేను ఒక నిర్ణయానికి వచ్చానక్క. ఏం చేశాను అని అంటే, నాకు అమ్మవారి మీద నమ్మకం లేకపోయినా, అంటే అమ్మవారి గురించి తెలియకపోయినా కూడా అమ్మవారి ముందు ఈ విషయం చేయాలి అన్న ఆలోచన అనేది అమ్మే కల్పించిందని నమ్ముతున్నానక్క ఇప్పుడైతే నేను అని. ఏం చేసింది అని అంటే అండి, తను ఇలా మన పరిహారంలో చెప్పామన్నమాట. అమ్మవారి ముందు ఒక కొంచెం గిన్నెలో, అంటే ఒక గాజు గ్లాసులో కానీ గాజు భరిణెలో, అంటే గాజు కప్పు ఉంటుంది కదా, ఏదైనా సరే గ్లా గాజుతో చేసిన ఒక వస్తువుని తీసుకొని అందులో కొంచెం కుంకుమని పోసి అమ్మవారి ముందు అమ్మవారిని తలుచుకొని, వరాహి అమ్మవారిని తలుచుకొని, మనకు తెలిసిన మంత్రాలు ఏదైనా సరే, మంత్రం కూడా తను పర్టికులర్గా ఏం చెప్పలేదండి, నేను ఈ పరిహారం చేశానక్క పనిచేసింది అని. తను నిజంగా అమ్మవారిని తలుచుకొని ఒక గిన్నె గాజు కప్పులో కుంకుమను పోసి అందులో తనకి ఏదైతే ఒక జాబ్ గురించి తను ఎదురు చూస్తుందో, అంటే ఒక పర్టికులర్గా తను ఒక ఆఫీస్కి అప్లై చేసిందండి రెండు మూడు చోట్ల. తను ఆ జాబ్ అనేది ట్రై చేస్తున్నాను ట్రై చేస్తున్నాను ఇంకా దొరకలేదు, కష్టంగా ఉంది కష్టంగా ఉందని అనుకున్నప్పుడు ఆ జాబు ఆ కంపెనీ పేరు తను ఏదైతే కనుక పర్టికులర్ మూడు నాలుగు చోట్ల అప్లై చేసినా కూడా పర్టికులర్గా ఒక ఆశ అనేది ఉంటుంది కదా, ఇందులో దొరికితే మాత్రం చాలా మంచి శాలరీ వస్తుంది అని. అలాగా ఆ జాబు గురించి నేను రాశానక్క. నిజంగా ఆ కుంకుమలో అలా పేపర్ మీద రాసి పేపర్లో రాసేసి ఆ కుంకుమలో లోపల పెట్టేసి కుంకుమను కప్పేసేయాలండి, పైన పేపర్ అంతా కూడా కనిపించకుండా. నిజంగా కుంకుమకి అంత శక్తి ఉందండి. అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఎరుపు రంగుతో ఉన్న వస్తువులతో పూజ చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. తను తెలిసి చేసిందో తెలియక చేసిందో తెలియదండి, నిజంగా నమ్మకంతో చేసింది. సరే అమ్మ ఇలా నా ప్రతిసారి కూడా ఈ వీడియో నాకు కంటపడుతుంది, నేను చేయగలుగుతున్నాను, ఈరోజు నేను చేస్తాను అని చెప్పి ఆ రోజు చేసిందండి.
నిజంగా అండి తెల్లవారేసరికే నిజంగా ఏ విషయమైతే పేపర్తో రాసి ఇలా అమ్మవారి ముందు పెట్టిందో ఆ విషయం అనేది తెల్లవారేసరికి నిజంగా ఆ జాబ్ కోసం అప్లై చేసినప్పుడు అక్కడి నుంచి అతనికి ఫోన్ కాల్ రావడం, నిజంగా జాబ్ అనేది ఉందమ్మా, పలానా రోజు వచ్చి నువ్వు అటెండ్ అవ్వు అని చెప్పేసి తనకి ఒక కన్ఫర్మ్ చేసినట్టుగా కన్ఫర్మేషన్ కాల్ అనేది వచ్చిందండి. చాలా అద్భుతం అనిపించింది అక్క నాకైతే. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అమ్మవారిని కాళ్ళ కాళ్ళని పట్టుకొని నేను వదిలిపెట్టట్లేదు. ఏ చిన్న కష్టం వచ్చినా కూడా అమ్మవారితో చెప్పుకుంటున్నానక్క, అంత మంచి రిజల్ట్ కనిపిస్తుంది అని. ఇది అక్షరాల నిజమండి. నమ్మకంతో చేసుకోండి. మనకి అమ్మవారి బాగా అమ్మవారి గురించి బాగా తెలుసుకోవాలి, పెద్ద పెద్ద పూజలు చేయాలి, అమ్మవారు ఎవరు ఏంటో మన మన కొంచెం భయపడే భయపడేటట్టుగా అమ్మవారు ఉంటారు కాబట్టి ఉగ్ర దేవత కదా, ఏమైనా మన శిక్ష శిక్షిస్తారేమో తను ఏమీ ఆలోచించలేదండి. చాలామంది ఇలా ఆలోచిస్తున్నారు, ఇలా జరుగుతుందేమో, చాలా నిష్టగా ఉండాలంట కదా, పూజ మన ఫోటో తెచ్చుకోవాలా, లేదంటే కనుక విగ్రహాన్ని తెచ్చుకోవాలా, ఎలా దీపారాధన చేయాలి, ఇవన్నీ ఏం ఆలోచించకూడదండి. మనకి మైండ్కి ఏమనిపిస్తుందో అమ్మ చెయ్యాలని అని అని ఉంటేనే మనం ఆ విషయం చేయగలుగుతాం. అలాంటి సమయంలో అలాంటి అవకాశం వస్తే మాత్రం మీరు వదులుకోకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. మీరు ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి. మీకంట ఈ వీడియో ఈరోజు కనిపిస్తుంది అని అంటే అండి నిజంగా అక్షరాల అమ్మవారి ఆశీస్సులే అనుకోండి. చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ కోరిక ఒక గుడ్ న్యూస్ అనేది మీరు వినడం అనేది జరుగుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.